హలో అందరికీ, ఇవాళ అయితే ప్లెయిన్ బిర్యానీ అయితే చేసేసాము. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఎందుకు అనుకుంటున్నారో ఇంత పెద్ద కడాయిలో చేస్తుంది. ఇవాళ మా అక్కోళ్ళ కూతురిది బర్త్డే. దాన్ని ఇవాళ టూ ఇయర్స్ పోయి త్రీ ఇయర్ పెట్టింది. అందుకని మేమైతే చేసేస్తున్నాము. ప్లెయిన్ రైస్ అయితే ఫస్ట్ ఎలా చేయాలో ఏంటో చూపిస్తాను. సాంబార్ అన్నీ నెక్స్ట్ వీడియోలో, చికెన్ కర్రీ అన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఫస్ట్ అయితే ఒక పెద్ద కడాయి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అది కాగిన తర్వాత నెయ్యి నెయ్యి పోసేసుకోవాలి. నెయ్యి పోసేసుకున్న తర్వాత మనం బిర్యానీ మసాలా వేరువేరుగా ఉండాలి. మొత్తం ఒక కప్లో తీసి పెట్టుకోవాలి. మొత్తం వేసేసుకోవాలి. అవి వేగేలోపు మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసుకోవాలి కదా. వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలి. బ్రౌన్ కలర్ వస్తే అనేది అన్నం అనేది కలర్ అనేది చేంజ్ అయ్యిద్ది. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా కోసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకోవాలి. ఎందుకంటే బ్రౌన్ కలర్ వచ్చేయాలి అవి కూడా. అప్పుడు అవన్నీ కలర్స్ చేంజ్ అవుతేనే మనకు అన్నం అనేది కలర్ చేంజ్గా వచ్చిద్ది. అప్పుడు మనం అనేది ఫుడ్ కలర్ అవి ఏం అవసరం లేదు. నేను మీకు న్యాచురల్గా చూపిస్తాను. జీడిపప్పులు కూడా వేసేసుకోవాలి. అంత బాగా కుదిరిద్ది మీకైతే. ఇట్లా చేసుకొని చాలా బాగుండిద్ది. ఏమి కలరు ఏం అవసరం లేదు, పసుపు కానీ కలర్ కానీ కారం కానీ ఏం అవసరం లేదు. టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మగ్గిపోయిన తర్వాత మనం కొత్తిమీర పుదీనాకు వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. అంత బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది అన్నం అనేది. ఈ వీడియో ఫుల్ వరకు చూసేయండి, చాలా బాగుండిద్ది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అంటే వేసేసిన తర్వాత మనం ఒక గ్లాస్ బియ్యం అనుకో, గ్లాసున్నర వాటర్ అయితే పోసేసుకోవాలి. అలా మీరు ఎంత బియ్యం వేసుకుంటారో అంత చొప్పునగా వాటర్ పోసేసుకోవాలి. అప్పుడు ఎక్కువ పోసేసేయకూడదు, అప్పుడు పాడైపోయిద్ది అన్నం అనేది, ముద్ద అయిపోయి చాలా చండాలంగా వచ్చేసిద్ది. మేమైతే బియ్యం పక్కన ఒక అరగంట సేపు నానబెట్టేసుకొని వాడ గంటలు వేసేసుకున్నాము. పక్కన బియ్యం పెట్టేసుకున్నాం కదా, అది ఉడికేటప్పుడు మనం బియ్యం అనేది వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మొత్తం కలపాలి. పద్దాక కూడా కలపకూడదు బియ్యం వేసేసిన తర్వాత. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాము కదా, బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ సారి ఇప్పుడు బియ్యం వేసేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. అట్లా ఉడకాలి. ఉడికేటప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి మనం అనేది గంటితో సైడ్ నుంచి కలపాలి. ఇప్పుడు కలిపేసుకుంటూ ఉండాలి మనం, అన్ని పద్దాక అనేది కలపకూడదు. ఇంకా లాస్ట్ అయితే అన్నం అయిపోయినప్పుడు ఇంకా ఒకసారి కలుపుకోవాలి. మూడు సార్లు కలుపుకోవాలి బియ్యం వేసేసినప్పుడు. వేసేసుకున్న తర్వాత చూసారా ఫైనల్గా అయితే ఎంత బాగా వచ్చిందో బిర్యానీ అనేది. మీకు ఎంతమందికి నచ్చిందో చెప్పండి. అలానే చాలా అంటే చాలా బాగా వచ్చింది. తర్వాత పైన అయితే నెయ్యి పోసేసుకోవాలి కొంచెం అనేది, ఫ్లేవర్ అనేది బాగుండేది కదా నెయ్యి పోసేస్తే అంత బాగా వచ్చింది. అసలు బాగా రాదేమో అనుకున్నాము, ఇంత రైస్ కదా చిదిరిపోయిద్దేమో అన్నం పాడైపోయిద్దేమో అనుకున్నాం. కాకపోతే కా చాలా అంటే చాలా బాగా కుదిరింది.
చాలా టేస్ట్ కూడా ఉంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అలానే నా ఛానల్ని లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుండిద్ది. ప్లెయిన్ రైస్ అనేది రెడీ అయిపోయింది మన బిర్యానీ. Bye bye.